Hi friends, welcome to Sri Lakshmi Vinayaka Silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి. అవేమంటే బ్లౌజ్ వర్క్ శారీస్ అనమాట. చూడండి, ఈ శారీకి బ్లౌజ్ వర్కే కాకుండా కుచ్చులు కూడా మేమే కట్టిస్తామండి. ఆ శారీకి ఆ శారీ మ్యాచింగ్ అయ్యేటట్లు కట్టిస్తాం అనమాట. చాలా అందంగా ఉంటాయండి కట్టుకుంటే మాత్రం. చూడండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి శారీను బ్లౌజ్ వర్క్ కుచ్చులు అన్ని కలిపి రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Two thousand one hundred and ninety nine rupees. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ వర్క్ డిజైన్ మొత్తం చూపిస్తాం అనమాట, ఎలా ఉంటుందో చూడండి. ఇది బ్లౌజ్ వర్క్ డిజైన్ అండి. అలాగే హ్యాండ్స్కి డిజైన్ వస్తుందండి, చూడండి. అలాగే చూడండి, ఇందులో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మీ అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఇప్పుడు వీడియోలో ఎలా చూస్తున్నారో ఇంటికి వచ్చినాక కూడా ప్రోడక్ట్ అలాగే ఉంటుందన్నమాట. డ్యామేజ్ ఉండదు, క్వాలిటీ తగ్గదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి.